Hi అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి puri curry అండి. ఈ puri curry చాలా ఈజీ ప్రాసెస్లోనే చేసుకోవచ్చు. puri curry అనేది శనగపిండితో కూడా చేసుకుంటారండి. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా సింపుల్ వేలో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ఈ puri curry ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. ఆ తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ తరిగి వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గించుకోవడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుని మగ్గించుకోవాలండి, త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులోకి ఒక చిన్న సైజు టమాటా తరుగు కూడా వేసుకుని టమాటా కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. శనగపిండితోటి puri curry ఏ విధంగా చేసుకోవాలో నా ఛానల్లో పోస్ట్ చేశానండి. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు టమాటాలు కూడా బాగా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, కొద్దిగా పసుపు వేసుకుని, నేను ముందుగానే ఆనియన్స్ మగ్గించేటప్పుడే సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. సో ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటా లేదు. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న బంగాళదుంపలన్నింటిని వేసుకోవాలండి. నేను ఒక కప్పు వరకు తీసుకున్నాను, అంటే 3 బంగాళదుంపలు తీసుకున్నానండి నేను. ఇప్పుడు ఇవి కొంచెం చిదుముకుని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలోకి బాగా కలిసిన తర్వాత ఇందులోకి ఒక గ్లాసు వరకు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లోనే బంగాళదుంప కర్రీ చేసేసుకోవచ్చు పూరీలోకి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.